Praise the Lord, hallelujah. దేవుని మహాకృపలో ప్రతిరోజు ఉదయకాలం 6 గంటల కృపావాగ్దానం వింటున్నారు కదూ, మంచిది. మరిన్ని శుభవచనాలు మీ జీవితంలో నెరవేరటానికి ఆత్మీయంగా మీరు కొనసాగాలని మా హృదయ వాంఛ. ఇలా వాక్యం వింటూ మీరు బలపరచబడి బంధకాల నుంచి బయటకు వస్తే ప్రభు మిమ్మల్ని గొప్పవారినిగా మీ కుటుంబాలు ఉన్నత స్థితిలో నిలబెడతాడు. ఎందుకు కారణం అంటే ప్రభు మోషేకు తోడై ఉన్న దేవుడు ఈ దినమున అంతమంది మనకు కూడా తోడై ఉంటాడు. నమ్ముతున్నారా? నమ్మితే దేవుని మహిమను మనం చూస్తాం. నిర్గమకాండం 33వ అధ్యాయం 14 వచనం నా ప్రభు వాగ్దానం చేస్తాడు మోషేతో. అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలగజేసేదను. కారణం ఎందుకంటే మోషే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు. ఇశ్రాయేలు అనే ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు, బానిసగా ఉన్నప్పుడు వాళ్ళని విడిపించి ఎర్ర సముద్రం దాటుకుని సీనార్ అరణ్యం నుంచి పునరా మారాను అనుభవాలు ఎన్నో అగచాట్లు పడి ప్రజలు నడిపిస్తున్నప్పుడు కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు మనుషుడికి విసుగు చెందుతూ ఉంటుంది. కానీ మనం దేవుని వైపు చేతులెత్తాలి. ఈ ఉదయకాలం వాగ్దానం వింటూ నువ్వు దేవుని వైపు చేతులెత్తితే దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏమని అంటే, ఆయన నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, మేఘం వలె వస్తుంది, ఒక ప్రకాశకాంతమైన మహిమ వస్త్రం వలె వస్తుంది. నేను విశ్రాంతిని కలగజేస్తాను. విసుగుపోతున్నావా? ఈ రుణబంధకాల నుంచి ఎప్పుడు బయటకు వస్తానని విసుగుదల? అవును, నిజమే. ఈ రుణమనే శాపాన్ని తొలగించటానికి ప్రభు పాదాల దగ్గరికి రండి. ఆయన సన్నిధి నీకు తోడుగా వస్తుంది. నా బిడ్డకి ఇంకా వివాహం అవుతలేదయ్యా, చాలా సంవత్సరాలు అయిపోతుంది, వివాహం ఎవదైపోతుంది, ఎలాగా ఏంటి కలత? కనికరించే దేవుని వైపు చూడు. ఆయన సన్నిధి నీతో వచ్చి నీకు విశ్రాంతినిస్తాడు. నీ ఎదుట ఉన్న ప్రతికూలమైన వాతావరణంలో, నిన్ను కృంగదీస్తున్న పరిస్థితులు, నీ మీద కాని మాటలు పలుకుతున్న ప్రజల మాటలకు కృంగిపోతున్నావా? నెవర్. సృష్టికర్త అయిన దేవుని వైపు చేతులెత్తు. ఆయన నీ చేతులను చూసి, ఆయన నిన్ను కనికరించి నీకు తోడుగా ఉండి, మోషేకు తోడయ్యన్న దేవుడు, మోషేకు తోడయ్యన్న దేవుడు నీకును ఈరోజు వాగ్దానం వింటున్న మనందరికీ ఆయన తోడుగా వచ్చి నీ ఆలోచనలకు మించిన అద్భుతం చేయగల సమర్థుడు. ఎందుకో తెలుసా? అబ్రహాము దేవుడును నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. తల్లిగారిని చూడండి, మదర్ తెరీసా అమ్మ దేవుని చిత్తాన్ని కనుగొని ప్రజలు మురుకు వాడల్లో పడున్నారు, శాపంలో పడున్నారు, ఆహారం లేక నలిగిపోతూ ఉన్నారు, వస్త్రహీనులు అవుతూ ఉన్నారని గ్రహించి ఆమె మద్రాసు నగరానికి వచ్చి ఆ ప్రాంతంలో మదర్ తెరెసా ట్రస్ట్ ఓపెన్ చేసి ప్రజలను పోషిస్తూ ఉంది. ఈవేళ ప్రపంచంలో చూడండి, ఆ తల్లి ద్వారా ఎన్ని వందల వేల లక్షల మిలియన్ల ప్రజలు విశ్రాంతిలోకి నెమ్మదిలోకి వచ్చారు. రైట్. ఎందుకంటే వాగ్దానం నమ్మి ఆయన వైపు చూసి ఆయనతో సహవాసం చేస్తే నీ ఆలోచనకు మించిన అద్భుతం చేసి విసుగు చెందిపోయి వేసారిపోయి వివాహాలు బిడ్డలకు జరగక, రుణబంధకాలు తొలగక, ప్రతికూలమైన వాతావరణం నలిగిపోయి ఇంటికి వచ్చాక ప్రశాంతత లేక అలసిపోతున్నావా? ఆదరించే దేవుడు నీకు నేనేమిస్తాను? విశ్రాంతి అనగా నెమ్మది, విశ్రాంతి అనగా సమాధానము, విశ్రాంతి అనగా పిల్లరా నీ జీవితంలో ఎప్పుడూ పొందుకోలేనంత ఆనందాన్ని దేవుడి సంవత్సరాలు ఇచ్చి నిన్ను, నీ కుటుంబాలను, నీ బిడ్డలకు ఒక ప్రశాంత వాతావరణం. బలిపీఠం దగ్గర రండి, దేవుని సన్నిధిలో మోకరించండి, ప్రభువైపు చేతులెత్తండి, మీ సమస్యలు ఏమున్నాయో ఆయనతో చెప్పుకోండి. యూట్యూబ్ ఛానల్లో మీ సమస్యలు ఉంటే ప్రార్థన అవసరాలు పెట్టండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృప కలిగించండి. నీ బిడ్డలు గలిబిలిగా ఉన్నారు నైనా, నెమ్మది లేకుండా ఉన్నారు. రుణాల నుంచి ఎలా బయటపడతాం? బిడ్డల వివాహాలు ఎలా చేస్తాం? ఈ గృహం ఎలాగా నివాసంగా ఉంటుంది? అప్పుల వారికైనా అయిపోద్దేమని భయపడుతున్నాను నేను. యేసు నామములో అవన్నింటిని విడిపించి ప్రశాంతత ఇచ్చి నిత్య విశ్రాంతికి వారసులవుటకు కృప దయచేయమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.